చట్టం దృష్టిలో అందరూ సమానమే. తప్పు చేసిన వారెవరైనా శిక్ష ఒకేలా ఉంటుంది. ఇవన్నీ సినిమాల్లో చూడ్డానికి, వార్తలో వినడానికే కానీ రియాలిటీలో జరగనివని మరోసారి రుజువైంది. హత్య కేసులో నిందితుడిగా శిక్ష అనుభవిస్తున్న కన్నడ స్టార్ hero Darshan జైల్లో రాజభోగాలు అనుభవిస్తున్నాడు. రేణుకాస్వామి అనే వ్యక్తిని హత్య చేసిన ఘటనలో నేరం రుజువు కావడంతో దర్శన్కు శిక్ష పడింది. ప్రస్తుతం అతను పరప్పన అగ్రహార సెంట్రల్ జైల్లో ఉన్నాడు. అయితే జైల్లో రాజభోగాలు అనుభవిస్తున్నాడనే వార్తలు వినిపిస్తున్నాయి. ఓ చేతిలో సిగరెట్, మరో చేతిలో టీ గ్లాస్, చైర్లో దర్జాగా కూర్చున్న దర్శన్ ఫోటో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అతని పక్కన కొందరు రౌడీ షీటర్లు కూడా కూర్చొని ఉన్నారు. ఈ ఫోటోపై స్పందించిన రేణుకాస్వామి తండ్రి శివగౌడ పోలీసులపై చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. మర్డర్ చేసి శిక్ష అనుభవిస్తున్న నిందితుడికి వీఐపీ ట్రీట్మెంట్ ఏంటని ప్రజలు మండిపడుతున్నారు. శిక్ష అనుభవిస్తున్న దర్శన్ ఇంటి భోజనం కావాలని కోర్టులో పిటిషన్ వేయగా దానికి కోర్టు అనుమతిచ్చింది.